ఈయనే అనమాట సారు. సారు వచ్చి బేళ్ళు చూస్తానుంటేనే భయం వేస్తూనే ఉంటది. ఏమంటారా అని, మనది మంచిగా ఉందా లేదా అని మనకైతే భయం వేస్తూ ఉంటుంది. Hi friends, welcome back my YouTube channel. ఇలా అయితే మేము బుట్టాయిగూడెం బేళ్ళు అయితే తీసుకెళ్తున్నాం, Pogaku బేళ్ళు గైస్. అవి ఏంటంటే నైట్ అది బుట్టాయిగూడెం మనకు చాలా దూరం అనమాట.
మొత్తం తవ్వేశారంట.
అందుకే 50 కిలోమీటర్లు ఉండొచ్చు. ఇక్కడైతే మేము 3ంటికి బయలుదేరాం. కరెక్ట్ 3:30 ఆ లోపల బయలుదేరాం అనమాట మన ఊరు నుంచి. ఇక్కడ మొత్తం ఇంకా అశ్వారావుపేట ఇంకా చీకటిగానే ఉంది, ఇంకా అసలు వెన్నెల కూడా రాలేదు. అంతలో అశ్వారావుపేట నుంచి తిరిగి అయితే ఇలా షార్ట్ కట్ ఉందని అయితే ఇటు మట్టి రోడ్డుకి అయితే అడ్డం తిరిగాం. ఈ అడ్డు రోడ్డు వచ్చేసి అటు జీలుగుమిల్లి నుంచి అటు అయితే డైరెక్ట్ బుట్టాయిగూడెంకి వెళ్ళిపోవచ్చు అనమాట. కాకపోతే ఈ అడ్డు రోడ్డు నుంచి అంటే షార్ట్ కట్ అనమాట. ఇప్పుడు చెక్ పోస్ట్ ఉంటుందని అయితే ఇటు వెళ్ళాం మేము. ఇదే గైస్ బుట్టాయిగూడెం సెంటరు. అటు వెళ్తే హాస్టల్ ఉంటుంది. అటు నుంచి అయితే జంగారెడ్డిగూడెం అయితే వెళ్ళిపోవచ్చు. మనమంటే ఇటు నుంచి ఒక 2-3 కిలోమీటర్లు అయితే వెళ్ళాలంట. మనం రాలేదు కాబట్టి ఇది తెలియదు మనకి. ఇదే గైస్ ఇక్కడే అనమాట. అంతకుముందు ఇప్పటి నుంచో ఇక్కడే పెడుతున్నారంట వీళ్ళు. అయితే అంతకుముందు మనం వచ్చి రాగానే అంతకుముందు ముందు వచ్చేసే ఉన్నారు మనకన్నా ముందలే కొంతమంది. వాళ్ళైతే సర్దేస్తున్నారనమాట. వర్షం వస్తే ఒకవేళ తడిసిపోతాయి అని మనం కూడా సర్దేద్దాం. చూడండి గైస్ లొకేషన్ ఎట్లా ఉందో. మనం వచ్చాక ఇప్పుడు పొద్దు బయలుదేరుతుంది అనమాట. చూడడానికి అయితే ఇవి మంచిగా కనిపిస్తుంది. తార్లు కూడా ఇప్పుడే వస్తానమాట వేళ్ళు పట్టుకొని. మనం ఒక అడుగు రావడం మంచిది అయింది అనమాట. నేను రావడం ఇదే ఫస్ట్ సారి. అప్పుడు అయితే అంతకుముందు సంవత్సరం అయితే మాకు వినయపురంలో పెట్టేటోళ్ళు. ఇప్పుడైతే ఇక్కడ ఇంత లెక్క రానిస్తున్నారు. ఎందుకంటే మనం మా సైడ్ అయితే ఇప్పుడు అంత బాగా ఎవరు వేయట్లేదు, అందుకే ఇంత లెక్క రావాల్సి వస్తుంది. ఎక్కువ ఇటు ఆంధ్ర సైడ్ బాగా వేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి వైట్ బర్లీ. మేము కూడా వేస్తున్నాం కానీ మేము తక్కువ తక్కువ అనమాట. మేము ఇదే మొత్తం ఒకేసారి అయితే పట్టుకొచ్చాము. అంతలో మాకు టిఫిన్కి వెళ్ళడానికి అయితే ఒక అన్న అయితే ఫోన్ చేస్తే వచ్చిండు, తీసుకెళ్ళి టిఫిన్కి అయితే. మనం అటు వెళ్ళి వచ్చేసరికి సార్ అయితే వచ్చున్నారు. మన పక్కన ఉన్న బేలు కాడ అయితే స్లిప్ అయితే వేసున్నారు. మనం ఉండుంటే మన వాటి మీద కూడా వేసేటోళ్ళు. అంతలో సార్ వచ్చేసి అయితే పక్కనున్న బేలుకి అయితే ఇంత రేట్ అని ఫిక్స్ చేస్తున్నారు. చూస్తున్నారుగా, అంకుల్ గారు అయితే రాస్తున్నారు. అంతలోనే మనకైతే కాటా అయితే వేస్తున్నారు అన్నయ్య వాళ్ళిద్దరు. నేనైతే అందిస్తున్నాను అనమాట. అందిస్తూనే వీడియో అయితే తీస్తున్నా. మనం ఏంటబ్బా ఈ రేట్ ఏంటి చెప్పలేదు అనుకోవద్దు, ఎందుకంటే అలా అయితే రాసుకుంటారు అనమాట గుమస్తా. మన ఎన్ని వచ్చినాయో మనమైతే ఒక ఫోటో అయితే తీసుకొని ఆ స్లిప్ని అయితే వెళ్ళిపోవడం. దాని తర్వాత మనకు ఒక గుమస్తా ఉంటారు. ఆయన అయితే మనకి వాట్సాప్ ద్వారా ఆ స్లిప్ అన్నది అయితే పంపిస్తారు. ఎందుకంటే మనం కూడా ఫోటో తీసుకుని ఉంటాం కాబట్టి మనకి ఇంకేం భయం ఉండదు. అవన్నీ చూసి అయితే అమౌంట్ అయితే ఒక వారం రోజుల్లోగా మన అకౌంట్లో అయితే పడిపోతాయి. వెళ్ళేటప్పుడు ఎటుగా వీడియో తీసుకుంటూ వెళ్ళలేదని అయితే ఇప్పుడైతే వీడియో తీసుకుంటూ అయితే వెళ్తున్నా. వీడియో లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం వచ్చే దారిలో అయితే సుక్క వర్షం లేదు. ఇది మా ఊర్లో అయితే వర్షం పడి అయితే ఇది ఇప్పుడే బురద నీళ్ళు అయితే కలుస్తుంది వచ్చి. చూసారా గైస్, అది ఈ నీళ్ళు ఉన్న నీళ్ళు ఒక నేల ఉంది, ఇప్పుడు వచ్చే నీళ్ళు చూడండి బురద బురద అవుతుంది.
నీళ్ళు వస్తున్నాయి, అంత బాగా పడింది అనమాట నైట్.
ఇది ఇప్పుడే వాగు అయితే పొంగుతుంది అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఎక్కడైతే ఇప్పుడు కలుస్తుంది బురద నీళ్ళు.
నేను ఇక్కడ చూసారు వర్షం బాగా వచ్చింది. అబ్బా మనకి ఎక్కడ కూడా తగలలేదు వర్షం, ఇటు బాగా వచ్చింది అని అనిపించింది. అయితే చూసుకుంటూ అయితే వచ్చేస్తున్నా. వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.